గత కొన్ని వారాలుగా వైఎస్ఆర్సీపీలో కొంతమంది వ్యక్తుల్ని టార్గెట్ చేసుకొని వరుసగా ఎటువంటి ఆధారాలు లేకుండా రోజు కూడా తెలుగుదేశం అనుకూలమైన పత్రిక, అదేవిధంగా ఛానల్స్లో ప్రచారం చేస్తూ ఒకవైపు వైఎస్ఆర్సీపీ నాయకుల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ, ఇంకో పక్క డైవర్షన్ పాలిటిక్స్కి ఈరోజు తెలుగుదేశం పార్టీ తెరలేపింది. ఎక్కడ ఏం జరిగినా కూడా అసలు దాంట్లో వివరణ తీసుకోకుండా పూర్తిగా అవాస్తవాలన్నీ కూడా రకరకాల విధాలుగా ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ 3 సార్లు ప్రెస్ మీట్ పెట్టి మదనపల్లిలో జరిగిన ఇన్సిడెంట్లో నిజానిజాలు తేలాలి, మా అఫిడవిట్లో లేని ఆస్తులు ఏమున్నాయి, వేల ఎకరాలు అన్నారు. ఒక మంత్రి వందల ఎకరాలు మాట్లాడతారు, ఒకరు వేల ఎకరాలు మాట్లాడతారు. ఎక్కడ ఇంత గవర్నమెంట్ మిషనరీ మీ చేతిలో ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ మీ చేతిలో ఉంది, రెవెన్యూ సెక్రటరీ కూడా అక్కడికి రావడం జరిగింది. మరి ఎక్కడ ఆ ఫైల్స్ ఎక్కడ మిస్ అయినాయి, లేకపోతే ఎక్కడ తప్పు ఉందో చూపిమని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది. 3 సార్లు అడిగినా కూడా చెప్పకుండా మళ్ళీ అదే అదే వార్తలు ప్రచారం చేయడము, ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా గత 2 రోజుల మునుపు ఇవన్నీ కూడా తప్పుడు వార్తలపైన డెఫమేషన్ ఫైల్ చేయడానికి నోటీసులు ఇవ్వడం జరిగింది ఈనాడు యాజమాన్యానికి. ఎప్పుడైతే ఈ నోటీస్ ఇచ్చామో గత 2 రోజులుగా మరి మెయిన్ పేపర్లోనే పూర్తిగా అవాస్తవాలన్నీ కూడా ప్రచురిస్తూ ఉన్నారు. రకరకాలు అవి చూస్తే ఒక దావూద్ ఇబ్రాహిమో లేకపోతే ఒక సినిమాలో ఫ్యాక్షన్ విలన్లు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా రకరకాల కథలు రాస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఎలక్షన్ ముందు కూడా ఒక క్రమం, ఒక పద్ధతి ప్రకారము క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ రకరకాల దుష్ప్రచారాలు చేశారు. వీటి ఏటికి కూడా ఆధారాలు లేవు. ఆధారాలు చూపించమంటే ఎక్కడ కూడా ఆధారాలు ఉండవు. ఇన్ని దుష్ప్రచారాలు చేసినా కూడా ఎలక్షన్లో గెలవడం జరిగింది. మళ్ళీ కూడా ఇప్పుడు అది ఓర్వలేక ఇప్పుడు మళ్ళీ కూడా అదే పద్ధతి కొనసాగిస్తున్నారు. గత 2 రోజులుగా చూస్తే దారుణమైన న్యూస్ రాస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, దేశంలో కల్లా అతిపెద్ద స్కామ్ ఈ మార్గదర్శి స్కామ్ అని చెప్పి కూడా తెలియజేస్తాను. సహారా స్కామ్ అనేది ఎక్కడ కూడా దీనికి సరిపోని విషయము. ఇవన్నీ కూడా నిజాలన్నీ నిగ్గు తెలిసే విధంగా ఖచ్చితంగా ఇవన్నీ కూడా పార్లమెంట్లో కూడా నేను రేజ్ చేస్తాను. ఆర్బీఐ కూడా ఈరోజు మార్గదర్శి బిజినెస్ మోడల్నే తప్పు పట్టింది. అఫిషియల్గా వాళ్ళు కోర్టులో కూడా ఫైల్ చేయడం జరిగింది. ఖచ్చితంగా వీటన్నిటిపైన కూడా అడిగే వాళ్ళు లేరని చెప్పి ఒక బ్లాక్మెయిల్ లేకపోతే ఒక అవాస్తవాలు ప్రచురించి ఎదుటి వారిని రకరకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రక్రియకు ఈరోజు ఈనాడు మరీ ముఖ్యంగా ఈ గత కొన్ని వారాలుగా, గత 2 రోజులుగా చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా అడిగేవారు లేరని చెప్పి ఈరోజు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈనాడు సంస్థలు, అదేవిధంగా మార్గదర్శి చిట్ ఫండ్ స్కామ్ ఈరోజు కూడా చూసాము. ఉండవల్లి గారు మాట్లాడారు, ఆయనతో కూడా చర్చించి, ఉండవల్లి గారితో కూడా చర్చించి వీటన్నిటిపైన అన్ని ఏజెన్సీస్లో కూడా ఎక్కడెక్కడ ఇవన్నీ కూడా రాబో రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళ స్కామ్స్ అన్నీ ఎక్స్పోజ్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటానని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవన్నీ కూడా ఒక ప్లాన్డ్గా కొంతమందిని మానసికంగా అదేవిధంగా రాజకీయంగా దెబ్బతీసే విధంగా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నిటిని కూడా ధైర్యంగా ఎదుర్కొంటాము. ఖచ్చితంగా వీటికి ఏవైతే ఇవన్నీ చేశారో ఖచ్చితంగా వీటికి ఎదురు నిలబడే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తామండి. Thank you.
ఎందుకని మీ పైన ఎంత కక్ష కట్టి దాడి చేస్తా ఉంది ఈనాడు కానీ ఇతర మీడియా?
వాళ్ళని అడగాలి మీరు, ఈనాడుని వాళ్ళని అడగాలి. అసలు ఎక్కడ కూడా వాస్తవాలు లేకుండా ఇష్టం వచ్చినట్లు నోటికి వచ్చినట్లు అసలు అవి ఆరోపణలు కూడా దారుణమైన ఆరోపణలు అన్నీ కూడా చేస్తున్నారు. నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసు ఎవరు వ్యక్తిత్వం ఎటువంటిది అని చెప్పి. రాష్ట్రమంతా కూడా ఈరోజు పేపర్లో వేసి ఎక్కడ పోయినా కూడా దీంట్లో నిజం ఉందేమో అనిపించే విధంగా ఈరోజు రాస్తా ఉన్నారు. ఈరోజు వాళ్ళకి సంబంధించిన ఈరోజు ఏజెన్సీస్ అన్నీ కూడా వాళ్ళ ప్రభుత్వమే ఉంది, వాళ్ళకి సంబంధించిన ఏజెన్సీస్ ఉంటాయి. ప్రూవ్ చేయండి. ప్రూవ్ చేయకుండా ఇలాంటివన్నీ బురద కొట్టే కార్యక్రమాలు చేయకూడదని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
అంటే వైసీపీలో బలమైన నేతలుగా లేకపోతే మీ కుటుంబం నుంచి ముగ్గురు ఎన్నికైన పరిస్థితి ఉంది. వైసీపీకి మీరు కీలక నేతలుగా ఉన్నారు కాబట్టి మీ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అనేది ఏమన్నా ఉందా?
అంటే ఖచ్చితంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా చూస్తే ఈనాడు యాజమాన్యం చూస్తే మునుపే ఈ విధంగా కనిపించలేదు. గత కొన్ని నెలలుగా ఎలక్షన్ ముందు నుంచి కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు చూస్తే పూర్తిగా ఈనాడు మేనేజ్మెంట్ అంతా కూడా తెలుగుదేశం పార్టీ చేతుల్లో లేకపోతే చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉండే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఎక్కడ కూడా ఈనాడు యాజమాన్యం ఈ పేపర్ నడుపుతా ఉన్నట్టు కూడా ఎక్కడ కూడా అనిపించడం లేదు. కేవలం ఒక తెలుగుదేశం కరపత్రిక లాగా కేవలం వాళ్ళు ఎవరైతే టార్గెట్ చేయాలో డైవర్షన్ పాలిటిక్స్. ఈరోజు సూపర్ 6 అనేది పూర్తిగా గాలికి వదిలేశారు. సూపర్ 6 పథకాల గురించి మాట్లాడేదానికి లేదు. ఎవరైనా కానీ నోరు తెరిస్తే వాళ్ళపైన ఏదో ఒకటి బురద కొట్టే కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఒక ప్లాన్డ్గా జరుగుతూ ఉంది ప్రజల దృష్టి మరల్చేదానికి. ఈరోజు ఇవన్నీ కూడా ప్రజల దృష్టి మరల్చేదానికి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదైతే ప్రామిసెస్ చేశారో ఇవన్నీ నిలబెట్టుకోలేని పరిస్థితి ఈరోజు. వీటన్నిటిని కూడా ఈరోజు మనమే చూసాం, అసెంబ్లీ సాక్షిగా వాయిదాలు వేసి మేము ఇప్పుడే చేయలేం, మాకు సంవత్సరం టైం కావాలి, ఇంకోటి కావాలని ఈరోజు అన్నీ కూడా పనికిరాని రీజన్స్తో ఈరోజు అన్నీ కూడా వాయిదాలు వేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక డైవర్షన్ పాలిటిక్స్. ఇవన్నీ ఎదుటి వాళ్ళని క్యారెక్టర్ అసాసినేట్ చేసి ఎదుటి వాళ్ళని ఒక ఇబ్బంది పెట్టి ఇవన్నీ కూడా ప్రజల్ని డైవర్ట్ చేసే పనిలో భాగంగానే నేను భావిస్తున్నాను.
నిన్న తాడిపత్రి ఘటన అది తెలిసిందే కదా, అంతకుముందు మీ మీద కూడా దాడి జరిగింది. ఎందుకని ఈ విధంగా ఈ దాడులు టీడీపీ ఎందుకు కొనసాగుతుంది?
ఇది ఒక ఈరోజు ఈ దాడులన్నీ కూడా ఒక పైశాచిక ఆనందం. ఎలక్షన్ ఒక సంవత్సరం ముందు నుంచి కూడా చూస్తే, లేకపోతే 1.5 ఇయర్ ముందు నుంచి చూస్తే ఎన్ని దాడులు చేస్తే, ఎన్ని కేసులు పెట్టుకుంటే మీకు అంత రాజకీయంగా ప్రమోషన్ ఇస్తానని చెప్పడము, మీరు ఎన్ని గొడవలు చేస్తే మీకు అంత రాజకీయంగా మంచి ఉన్నత స్థాయిలో పెడతానని చెప్పి డైరెక్ట్గా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారే స్టేజ్లో వాళ్ళ పార్టీ మీటింగ్స్లో మాట్లాడడం జరిగింది. అలా రెచ్చగొట్టినప్పుడు ఈరోజు అదే కంటిన్యూ అవుతుంది. ఈరోజు చేయి దాటిపోయే పరిస్థితి. ఈరోజు నా పైన దాడి చేసి మళ్ళీ నా పైన హత్యాయత్నం కేసులు పెట్టిన పరిస్థితి. అంత దారుణంగా ఈరోజు లా అండ్ ఆర్డర్ కూడా ఉంది. ఈరోజు ఎక్కడ కూడా కంట్రోల్ అయ్యే పరిస్థితిలో కూడా ఎక్కడ కూడా కనపడడం లేదు.
అంటే అంగళ్ళు అనే ఆ ఏరియాకి వచ్చినప్పుడు మీరు చంద్రబాబు నాయుడు అడుగు పెట్టనివ్వలేదు, గొడవ చేశారు. మీ వర్గీయులు కానీ వాళ్ళు కానీ దానికి ప్రతీకారంగా ఇవన్నీ మీ మీద జరిగినవి.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా అన్నీ కూడా పర్యటించారు. అక్కడక్కడ అడపాదడపా జరిగిన ఇన్సిడెంట్స్ పెట్టుకొని ఇవన్నీ కూడా ఈరోజు తాడిపత్రిలో కానీ లేకపోతే పుంగనూరులో కానీ, పుంగనూరులో ఎక్కడ కూడా జరగలేదు. తెలుగుదేశం నాయకులు వెళ్ళి పోలీసుల పైన గొడవ చేశారు కానీ వైసీపీ కార్యకర్త ఎక్కడున్నారు? ఏ ఒక్కటి కూడా మీరు విజువల్స్ తీయండి, ఎక్కడ వైసీపీ కనీసం ఒక్క వైసీపీ కార్యకర్త ఎక్కడన్నా పుంగనూరులో అతనికి అడ్డంగా వచ్చారేమో అని చెప్పి ఏ రోజు కూడా అలాంటి రాజకీయాలు చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు వందల సార్లు వచ్చిపోయారు, చిత్తూరు జిల్లాలో వచ్చారు, అన్ని చోట్ల తిరిగినారు. ఒక్క ఇన్సిడెంట్ ఎక్కడన్నా జరిగింది దాన్ని తీసుకొచ్చి అసలు వాళ్ళు రెచ్చగొట్టి ఈ విధంగా చేయడం వల్లే ఈరోజు ఇవన్నీ కూడా ఇన్సిడెంట్స్ జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ క్యాడర్ని రెచ్చగొట్టడం వల్ల అంగల్ ఇన్సిడెంట్ కానీ లేకపోతే పుంగనూరు కానీ, పుంగనూరులో ఎక్కడున్నారు? ఒక్క వైసీపీ కార్యకర్తలు లేరు. పోలీసులు కళ్ళు పోయే విధంగా వాళ్ళందరూ కూడా చేతులు విరిగే విధంగా బళ్ళు తగలబెట్టి చేసింది తెలుగుదేశం నాయకులు. సో ఇవన్నీ కూడా ఒక కారణాలు కాదు, ఇవన్నీ కూడా ఒక కక్షపూరిత వాతావరణం ఈరోజు రాష్ట్రంలో తీసుకొచ్చారని చెప్పి కూడా మనం ఈరోజు ప్రత్యక్షంగా చూస్తాం.
సార్, మీ హయాంలో టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేశారు. దానికి సంబంధించి పార్టీ కార్యాలయం కూడా కొద్ది రోజుల క్రితం నోటీస్ కూడా ఇచ్చారు. దానికి సంబంధించి సీసీ కెమెరా ఫుటేజ్ కూడా ఇవ్వడం. ఈ దాడి.
ఎక్కడ కానీ ఏ ఇన్సిడెంట్ జరిగినా కానీ మేము కోరుకునేది ఒకటే, న్యాయంగా ఏముంటే ఉంటే ఉండండి. ఒకవేళ నిజంగా ఉంటే ఎక్కడ ఏ ఇష్యూ జరిగినా కూడా కరెక్ట్గా లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా పనిచేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అంతేగాని వందల కేసులు ఈరోజు ఇల్లులు పుంగనూరు నియోజకవర్గంలో మరీ ముఖ్యంగా ఈరోజు ఇల్లులతో అన్నీ కూడా ఇల్లులు డెమాలిష్ చేస్తున్నారు, మనుషుల్ని కాళ్ళు చేతులు ఇరగొడుతున్నారు. ఎక్కడ ఒక కేసు రిజిస్టర్ అయింది? వందల ఇన్సిడెంట్స్ జరిగాయి, వందల ఇన్సిడెంట్స్. సో ఇవన్నీ జస్టిఫై చేసుకునే దానికి ఏదో జరిగింది, అక్కడ ఏదో జరిగింది, ఇక్కడ ఏదో జరిగింది అని చెప్పి ఈరోజు చెప్పడం సరికాదని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. Thank you.